నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, చాలామంది అంటున్నారు ఖర్చులు ఎక్కువైపోతున్నాయండి, ఎంత ఖర్చు తగ్గించుకుందాం అనుకున్నా కానీ ఏదో ఒకటి అనేది వెంట వెంటనే ఖర్చు అనేది వస్తూనే ఉంది, రాబడి సరిపోవటం లేదు, మెయిన్గా వృధా ఖర్చులు అనేటివి ఎక్కువ అవుతున్నాయి, దీనికి తగిన పరిహారం ఏదైనా ఉంటే కనుక చెప్పండి అని అడుగుతున్నారు. ఇక్కడ మీరు ఖర్చులు తగ్గడంతో పాటు లక్ష్మీ కటాక్షం కలగాలని కూడా కోరుకుంటారు. దానికి తగ్గ ఒక మంచి వీడియోని షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ బుద్ధికి జ్ఞానానికి అధిపతిగా నవగ్రహాల్లో ఒకరైన బుధుడని చెప్తూ ఉంటారు. ఇతను మనకి మంచి తెలివితేటలతో పాటు జ్ఞానం అనేది కూడా ఇస్తూ ఉంటాడు. జీవితంలో తెలివితేటలతో చేసే ఏ పనైనా సరే బుద్ధి బలంతో ఆలోచిస్తూ చేయాలంటే తప్పకుండా ఆయన అనుగ్రహం ఉండాలి. బుధుడి యొక్క అనుగ్రహం మనం పొందాలంటే మన ఇంట్లో పొదుపు అనేది 10 రెట్లు పెరగాలన్నా కానీ ఇలాంటి పరిహారాన్ని మీరు ఖచ్చితంగా పాటించాల్సిందేనండి. పాటిస్తే కనుక మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అయితే ఆ పరిహారాన్ని ఏ రకంగా చేయాలనేది చెప్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల 10 మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. మీరు చూసి ఎలా చేసుకోగలుగుతారో అలానే మిగతా వాళ్ళు కూడా చూసి చేసుకోగలిగి లాభం పొందుతారు. కొత్తవారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ నాతో షేర్ చేసుకోండి. దాంతోపాటుగా సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ఆన్ చేయండి, నోటిఫికేషన్ తప్పకుండా పెట్టుకోండి. వీడియోని ఎండ్ వరకు కనీసం చూడటానికి ప్రయత్నం చేయండి. ఇక మన వీడియో విషయంకి వెళ్దాం. బుద్ధి బలం జ్ఞానంతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా మనకు కావాలి. బుధుని యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కూడా మనం పొందగలిగితే ఇక తిరుగుండదని చెప్పుకోవచ్చు. బుధుడి అనుగ్రహంతో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయని, ఏ పని చేసినా కానీ ఆ పనిలో విజయం సాధిస్తారు. అలాంటి వారికి కరెక్ట్గా క్యాలిక్యులేటర్ చేసే ఒక సామర్థ్యం ఉంటుంది. బుద్ధి బలం అధికంగా ఉన్నవారు రియల్ ఎస్టేట్లోనూ, స్టాక్ మార్కెట్లోనూ, బిజినెస్లోనూ బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. వీరు కష్టపడి డబ్బుని వారి జ్ఞానంతో, తెలివితేటలతో ఈజీగా సంపాదిస్తూ ఉంటారు. అదృష్టం, జ్ఞానం ఉన్న చోట సంపదకి లోటు అనేది ఉండదు. బుధుడి యొక్క అనుగ్రహం మీకు తక్కువగా ఉంటే లక్ష్మీ కటాక్షం అంటే ధన రాబడి విషయంలోనూ తగ్గుదల ఉంటుంది, అధికంగా ఖర్చులు కూడా ఉంటాయి. అలాంటి బుధుడి యొక్క బలం మనకు చేకూరాలి. అలానే లక్ష్మీ అమ్మవారి యొక్క ఆకర్షణ కూడా మనకు కలగాలంటే ఇప్పుడు చెప్పుకుని ఒక పరిహారం చేసుకోవాలి. ఇంతకీ ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అంటే కనుక బుధహోర సమయంలో చేయాలి. మనకి బుధహోర సమయం అన్నది బుధవారం రోజున 3 సమయాలు ఉంటాయి.
ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు, అలానే 1 గంట నుంచి మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు ఉంటుంది. అలానే రాత్రిపూట 8 గంటల నుంచి 9 గంటల వరకు ఉంటుంది. ఈ మూడు సమయాల్లో మీకు ఏది అనుకూలంగా ఉంటుందో తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఎవరికైనా అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉన్నా, వృధా ఖర్చులు ఎక్కువగా ఉన్నా, బుధుడి యొక్క బలం అధికంగా పొందాలనుకునేవారు ఈ పరిహారం చేయడానికి ముందుగా మీరు తప్పకుండా ఆకుపచ్చ రంగు బట్టలు కట్టుకోండి. బుధుడికి సంబంధించి అలానే కుబేరుడికి సంబంధించిందని కూడా చెప్తారు ఈ ఆకుపచ్చ రంగుని. కాబట్టి తప్పకుండా మీరు ఆకుపచ్చ రంగు బట్టలు కట్టుకోండి. ఆకుపచ్చ రంగు బట్టలు లేవండి అంటారా? ఆకుపచ్చ అంటే పూర్తిగా ఆకుపచ్చ రంగు బట్టలు వేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు వేసుకున్న బట్టల్లో నుంచి ఎంతో కొంత ఆకుపచ్చ రంగు అనేది ఉండేలా చూసుకోండి. బుధవారం రోజున ఆకుపచ్చ రంగు బట్టలు ధరిస్తే కనుక పూర్తి విశేషమైన ఫలితాలు కలుగుతాయి మీకు. మనం చెప్పుకున్న ఈ బుధహోర సమయంలో ఈ పరిహారాన్ని మొదలుపెట్టండి. ఈ పరిహారం చేయడానికి ముందుగా మీరు చక్కగా స్నానాది కార్యక్రమాలు అన్నీ చేసుకున్న తర్వాత మొదలుపెట్టండి. ముందైతే ఈ పరిహారానికని కొన్ని పదార్థాలు కూడా కావాల్సి ఉంటుంది. ముందుగా ఇక్కడ కావాల్సింది ఆకుపచ్చ రంగు ఒక క్లాత్ అనేది అవసరం ఉంటుంది. దాన్ని ముందుగా మీరు చక్కగా పన్నీర్లో కానీ గంగాజలంలో కానీ శుభ్రం చేసి ఉంచుకోండి. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మీ యొక్క నమ్మకం, పరిపూర్ణమైన నమ్మకం అనేది పెట్టి చేయాలి. ఏ పూజా పరిహారాన్ని అయినా సరే చేసినా కానీ వెంట వెంటనే అనేది ఫలితం కనిపించదండి. కాస్త సమయం అనేది తీసుకుంటుంది, కాస్త ఓపిక పట్టాలి మనం అంతే. ముందుగా మీరు చక్కగా మీ దేవుడి రూమ్లోనే అక్కడే కూర్చొని ఒక చిన్న ప్లేట్లో ఈ క్లాత్ పెట్టండి. పెట్టిన తర్వాత ఇక్కడ ఈ పరిహారానికి కావలసిన పదార్థాల్లో ముందుగా మెంతులను తీసుకోండి. మెంతులను బుధగ్రహానికి సంబంధించిందిగా కూడా చెప్తారు. ఈ మెంతుల్ని ఈ గ్రీన్ కలర్లో పెట్టండి. ఈ గ్రీన్ కలర్లో పెట్టడానికి ముందుగా మీరు ఏం చేస్తారంటే ఆ గ్రీన్ కలర్లో కాస్త పసుపు, కుంకుమ పెట్టిన తర్వాత ఈ గ్రీన్ కలర్ క్లాత్లో ఈ మెంతుల్ని పెట్టవలసి ఉంటుంది. ఈ మెంతులు పెద్దగా పెట్టనవసరం లేదండి, ఒక స్పూన్ పెడితే సరిపోతుంది. ఈ మెంతులతో పాటు మరో 4 పదార్థాలు కూడా కావాల్సి ఉంటుంది. ఇదంతా చూస్తే కనుక ఇంత ఈజీనా అంటారేమో, కానీ దాని నుంచి వచ్చే ఫలితం మాత్రం అంత అమోఘంగా ఉంటుంది. ముందుగా మనకి బుధుని యొక్క అనుగ్రహం కలిగితే మనంత అదృష్టవంతులు మరొకరు ఉండరు. కాబట్టి ఇప్పుడు మీరు వ్యాపారం చేస్తుంటారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటారు, ఇలాంటి విషయాల్లో ఎక్కువగా బుధుడి నుంచి మనకు అనుగ్రహం కలగాలి. బుధుడి నుంచి వచ్చే దోషాల వల్ల అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి, ధన రాబడి అనేది సరిగ్గా ఉండదు. మనకి అదృష్ట లక్ష్మి కూడా మనకి కలగాలి అంటే కనుక మన ఆలోచన, మన మంచి ఆలోచన శక్తితో పాటు మనకి ఎప్పుడైతే జ్ఞానము, బుద్ధి ఇవన్నీ కూడా మెండుగా ఉంటాయో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మనతోనే ఉంటుంది. ఇక ఇక్కడ మనం బుధగ్రహానికి సంబంధించిన వస్తువుగా మెంతులను కూడా చెప్పుకోవడం జరిగింది, మెంతులను పెట్టాం. ఇక దాంతో పాటుగానే పచ్చ కర్పూరం కూడా పెట్టండి. అంటే ఒక చిన్న ముక్క పెడితే సరిపోతుంది పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరం పెట్టడం వల్ల అమ్మవారు ఆకర్షింపబడుతుంది, ధన రాబడి పెరగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
ఇక దీంతో పాటుకుని ఒక చిన్న బంగారు పోగు కానీ, లేదంటే ముక్కు పుడక కానీ, అంటే మీరు పెట్టుకునే ముక్కు పుడక ఉంటుంది కదా అది కానీ, లేదా మీరు ధరించే ఉంగరం కానీ, అది లేదనుకోండి బంగారపు కాసునైనా సరే తీసుకొని ఆ క్లాత్లో పెట్టండి. ఇక దాంతో పాటుకుని వెండి కూడా పెట్టాలి. వెండి ఒక చిన్న ముక్క కానీ, లేదంటే వెండి కాసు కానీ, అంటే పెద్ద పెద్ద వస్తువులు అవసరం లేదు, చిన్నవి కాలి పట్టీలకు సంబంధించినవి చిన్న వెండిని కాస్త పెడితే సరిపోతుంది. లేదంటే వెండి ఉంగరమైనా సరే పెట్టండి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా అవసరం ఉంటాయి ఈ పరిహారానికి. ఎందుకంటే ఇక్కడ బుధునికి సంబంధించిన జ్ఞాన వృద్ధి, అలానే తెలివితేటలు పెంపొందించుకుని సంపాదించుకోవడంతో పాటు డబ్బు ఖర్చు అనేది అవ్వకుండా ఉండడానికి, లక్ష్మీ ప్రాప్తి కలిగి ధనరాబడి డబ్బు వృద్ధి పెరగడానికి, ఇక్కడ అమ్మవారిని కూడా ఆకర్షింపజేసుకోవడానికి ఈ పదార్థాలన్నింటినీ కూడా పెట్టడం జరుగుతుంది. దీంతో పాటుగానే ఒక చిన్న రాగి వస్తువును కూడా పెట్టవలసి ఉంటుంది. బయట మనకు మార్కెట్లో చాలా వరకు రాగి కాసులు కూడా అమ్ముతూ ఉంటారు. ఒకవేళ మీరు పెట్టగలిగితే దాన్ని తీసుకొచ్చి పెట్టండి. లేదనుకోండి మన ఇంట్లోనే కరెంటు వైర్ ఉంటుంది. కరెంటు వైరు లోపల రాగి తీగ ఉంటుంది. చిన్న ముక్క అంటే ఆ రాగి చిన్న ముక్క అయినా సరే మీరు తీసుకోండి. కరెంటు తీగని కాస్త కట్ చేసి దాని లోపల ఉన్న రాగి వైర్నైనా సరే కాస్త తీసుకోండి. ఇక్కడ చెప్పుకునే పదార్థాలనే వాడండి పరిహారానికి. మరో ఆప్షన్ అంటూ ఏది లేదండి. ఖచ్చితంగా వీటిని పెడితేనే మంచి ఫలితం వస్తుంది. ముందైతే మీరు ఒక స్పూన్ మెంతులు పెట్టారు, కర్పూరం పెట్టాలి, తర్వాత బంగారం పెట్టారు, వెండి, ఆ తర్వాత రాగికి సంబంధించింది ఏదైనా పెట్టాలి. ఇవి ఖచ్చితంగా పెట్టవలసిన వస్తువులు. ఒకవేళ మీరు ఉపయోగించిన బంగారం వెండి వస్తువుల్ని, అంటే మీరు పెట్టుకున్న వస్తువులు ఉంటాయి కదండి, వాటిని పెట్టాలనుకుంటే కనుక ముందుగా మీరు చక్కగా పాలతో శుభ్రం చేసి తర్వాత నీటితో శుభ్రం చేసి అప్పుడే ఉపయోగించండి. తర్వాత ఇక్కడ మనం తప్పకుండా గ్రీన్ కలర్ క్లాత్నే ఉపయోగించాలి. వేరే కలర్ క్లాత్ను మాత్రం ఉపయోగించకండి. ఎందుకంటే బుధగ్రహానికి సంబంధించి గ్రీన్ కలర్ అని చెప్తారు కాబట్టి ఇక్కడ తప్పకుండా గ్రీన్ కలరే వాడాల్సి ఉంటుంది. ఇక వీటన్నిటిని కూడా ఒకసారి మీరు ఏం చేస్తారంటే బుధుడికి నమస్కారం చేసుకోండి. మీ మనసులో ఉన్న కోరిక నెరవేరాలని గట్టిగా ఒక సంకల్పం అనేది పెట్టుకుని ఏదైతే ఖర్చులు ఉన్నాయో ఆ విషయం అంతా కూడా మీరు చక్కగా చెప్పుకొని నమ్మకంతో చెప్పుకొని ఒక గ్రీన్ కలర్ దారంతో కట్టండి. లేదంటే ఇలాంటి దారబంతి ఉంటుంది కదండి గ్రీన్ కలర్, దీంతోనైనా సరే కట్టండి. నార్మల్ గ్రీన్ కలర్ క్లాత్తో కట్టొచ్చు. కట్టిన తర్వాత మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో అక్కడ పెట్టండి. దీన్ని మనం బుధహోర సమయంలోనే చేసుకోవాలి. అలానే దీన్ని మీరు వ్యాపారం చేసుకుని గల్లా పెట్టులో కూడా పెట్టుకోవచ్చు. ఈ రకంగా పెట్టిన తర్వాత మరి ఎప్పుడు మార్చుకోవాలి అంటే కనుక 6 నెలలకు ఒకసారి మీరు మార్చుకుంటూ ఉండాలి. ఈ బుధవారం పెట్టిన తర్వాత 6 నెలల తర్వాత వచ్చే ఒక బుధవారం రోజున ఇప్పుడు చెప్పుకున్న విధంగా మీరు కట్టండి. అయితే వీటిలో పెట్టిన ఆ బంగారం వెండి వీటిని ఏం చేయాలంటే వాటిని తీసి శుభ్రపరిచి కొత్త క్లాత్ మెంతులు పెట్టి మూట కట్టి గల్లాపెట్టలో పెట్టుకోండి.
ఇక పాత క్లాత్లో ఉన్న మెంతుల్ని అలానే ఆ క్లాత్ను కూడా నీళ్ళల్లో వేసేయండి. మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టిన తర్వాత అలానే ఉంచకండి. ప్రతిరోజు మీ పూజా రూమ్లో దేవుడికి ధూపదీపాలు ఇస్తూ ఉంటారు కదా, ఆ ధూపాన్ని ఆ దీపాన్ని కూడా కాస్త ఆ మూటకు చూపిస్తూ ఉండండి. కర్పూరాన్ని కూడా కాస్త మీరు చూపిస్తూ ఉండండి. మన తెలివితేటలతో మన విద్యతో అనేక రకాలుగా మనం ఎంత చేసినా బుధగ్రహం చూపు అనేది మీ మీద బాగోకపోతే అధికంగా ఖర్చులు అవుతూ ఉంటాయి. ధన రాబడి సరిగ్గా పెరగదు, అనవసరమైన ఖర్చులు వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఉండడానికి బుధగ్రహానికి చేసుకుని ఈ పరిహారంతో పాటు లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలిగేలా ఈ మూటని ఎక్కడైతే మీరు డబ్బులు దాచుకుంటారో అక్కడ ప్రదేశంలో మీరు ఈ మూటని పెట్టేటప్పుడు ఒక పచ్చ కర్పూరం కూడా పెట్టి ఉంచండి. పచ్చ కర్పూరానికి అమ్మవారు ఆకర్షింపబడుతుంది కాబట్టి తప్పకుండా పెట్టండి. తెలివైన ఒక ఆలోచన శక్తి అనేది వస్తుంది. ఖర్చులు తగ్గడంతో పాటు ధన రాబడి పెరగడాన్ని కూడా మీరు చూస్తారండి. తప్పకుండా ప్రయత్నించి చూడండి. బుధవారం బుధహోర సమయంలో మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన రిజల్ట్ని మాత్రం నాతో షేర్ చేసుకోండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించింది నా మాట చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.